వాళ్ళు ఇచ్చిన లవ్ కి మనం రిటర్న్ ఇవ్వడానికి ఏమీ లేదు, బట్ మీ సపోర్ట్.
గ్రాండ్ ఫినాలే తర్వాత తన అభిమానుల కోసం ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చిన కీర్తి భట్. అయితే బిగ్ బాస్ హౌస్లో తనదైన గేమ్ స్టైల్లో గేమ్ ఆడుతూ అన్ని టాస్కుల్లో పర్ఫార్మెన్స్ ఇస్తూ అందరు ఆ హృదయాలను ఆకట్టుకుంటూ వచ్చింది కీర్తి. హౌస్లో ఫ్యామిలీ మీట్ తర్వాత తనకి అందరూ ఎవరూ లేరు అంటూ బాధపడుకుంటూ వచ్చింది. నాకంటూ ఓ ఫ్యామిలీ ఉంటే చాలా బాగుండేది అంటూ బాధపడుకుంటూ వచ్చింది. తనకి ఫ్యాన్స్ అందరూ కూడా నీకు ఎవరు లేరని ఎప్పుడు బాధపడద్దు, నీకు అందరూ ఉన్నారు, నీకు ఎప్పుడు మా సపోర్ట్ ఉంటుందని అందరూ కూడా తనకు ధైర్యాన్ని అందించుకుంటూ వచ్చిన సంగతి మనకు తెలిసిందే. వచ్చిన తర్వాత నాకు ఎవరు లేరని చాలా బాధపడ్డాను. నాకు అంటే నాకు చాలా మంచి సపోర్ట్ ఉంది, నాకు పెద్ద ఫ్యామిలీ ఉంది, నాకు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడం నాకు చాలా మంచిదయ్యింది, నాకు బిగ్ బాస్ హౌస్ వల్ల నాకు పెద్ద పెద్ద ఫ్యామిలీ అయితే వచ్చింది, నేను ఎవరు లేరని ఎంత బాధపడ్డానో అంతకు రెండింతలు నాకు ఇప్పుడు మంచి జరిగింది అంటూ బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చాక నాకు ఇలా జరగడం చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది అంటూ ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది, బాధపడుతూ షేర్ చేసుకుంటూ వచ్చింది కీర్తి భట్.